దండేపల్లి మండలంలో మేదర్పేట గ్రామంలో అవునూరు జీవన్ ఇంటి వద్ద గల మంచినీళ్ల బావిలో ఐదు రోజులుగా వేడి నీళ్లు వస్తున్నాయి. ఇరుగు పొరుగు వారు వచ్చి ఉదయం స్నానానికి బావిలో నీళ్లు తోడుకొని పోతున్నారు. సుమారు ఐదు సంవత్సరాల క్రితం తవ్విన బావిలో ఐదు రోజుల క్రితం వరకు మామూలుగా చల్లని నీళ్లే వచ్చేవి. కానీ ఐదు రోజుల నుండి వేడి నీళ్లు రావడంతో స్థానికులు ఆశ్చర్యంతో పాటు భయాందోళనలకు గురవుతున్నారు. ఏదైనా విద్యుత్ సరఫరా అయి నీరు వేడెక్కుతుందేమోనని ఇంటి యజమాని బావి మోటార్కు ఉన్న విద్యుత్ వైర్ను తొలగించారు. అయినా కూడా వేడి నీరు అలానే వస్తుంది. సుమారు యాభై డిగ్రీల ఉష్ణోగ్రతతో వేడి నీళ్లు వస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు.
ఈ శేఖర్ పోసిండు అంటారు, మరి మేము ఎవరు ఇంటికాడనే ఉన్నాం.
బావిల నుంచి బాగా వేడి నీళ్ళు వస్తున్నాయి, పొగలు బాగా వచ్చినాయి.
వేడి నీళ్ళు వెళ్తున్నాయి.
వేడి నీళ్ళు మొత్తం బాగా హీట్ బాగా వస్తుంది వాటర్. చుట్టుపక్కల అందరూ వచ్చి చూస్తారు. మరి ఏందనేది మాకు అర్థమవుతలేదు.
ఆశ్చర్యకరంగా ఉంది.
బాగా ఆశ్చర్యకరంగా ఉంది.
దీన్ని పెద్దల వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలని కోరుతున్నాను.
ఉం.
రోజుల నుండి మా ఇంటి వద్ద బావిలో వేడి నీళ్ళు రావడం జరుగుతుంది. దీని గురించి ఏంటిదని తెలుసుకోవడం మాకు అర్థం అవ్వట్లేదు.
అందరు మంది వస్తారు.
చుట్టుపక్కల అందరూ కూడా తెలుసుకుంటే వారు కూడా ఆశ్చర్యపోవడానికి కారణమవుతున్నారు. దీన్ని బట్టి ఏం అర్థం కావడం లేదు. దీని గురించి ఎవరైనా తెలుసుకోవడం మంచిదని చెప్తున్నారు.
చాలా మంది వచ్చి చూసుకుంటూ పోతాండ్రు.
చాలామంది వచ్చుకుంటూ చూసుకుంటూ పోతున్నారు.
పల్లె పల్లెటూళ్ళ నుంచి ఆలీలు పక్క గ్రా
పక్క ఊర్ల నుండి అందరూ వచ్చి చూసుకుంటూ వెళ్తున్నారు.
గత ఆరు రోజుల నుంచి మా బావి దగ్గర ఆశ్చర్యకరమైన బావిలో వేడి నీళ్ళు వస్తున్నాయి. ఇది ఏంటిదో అర్థం కాక మేము చాలా పక్క విలేజ్ నుంచి వచ్చి చూసిపోతున్నారు. ఆశ్చర్యకరంగా ఉందని వేడి నీళ్ళు ఎందుకు వస్తున్నాయి మాకు కూడా అర్థం కావట్లేదు. పక్క వాళ్ళు సైంటిస్టులు కానీ ఎవరైనా వచ్చి చెక్ చేయాలని కోరుతున్నాం.